బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ సీజన్ 7 ముగిసి చాలా రోజులు అవుతున్నా ఈ షో గురించి, ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్ల గురించి చర్చ జరుగుతుంది. Pallavi Prashanth Bigg Boss season 7 విజేతగా నిలవగా అమర్దీప్ రన్నరప్ గా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్న శివాజీ అమర్దీప్ గురించి చేసిన కామెంట్లు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రశాంత్ యావర్ విషయంలో నేను స్టాండ్ తీసుకున్న చాలా సందర్భాలలో ఇబ్బంది పడ్డానని శివాజీ అన్నారు. ప్రశాంత్ కెప్టెన్ బ్యాడ్జ్ ను లాగేసుకున్నారని, ప్రశాంత్ హౌస్ ను సరిగ్గా హ్యాండిల్ చేయడం లేదని అందరూ ఓట్లేయడంతో అతని బ్యాడ్జ్ ను లాగేసుకున్నారని శివాజీ వెల్లడించారు. ఆ సమయంలో ఒక కామన్ మ్యాన్ కెప్టెన్ అయితే సెలబ్రిటీలకు నచ్చలేదా అని అనిపించిందని ఆయన కామెంట్ చేశారు. హౌస్ లో కొంతమంది యావర్తో గొడవలు పెట్టుకోవడంతో ఆ సమయంలో కోపం వచ్చిందని శివాజీ అన్నారు. ఫైనల్ గా ఒకరిని కొట్టాలని అనుకున్న సందర్భం వచ్చిందని, బిగ్ బాస్ హౌస్ లో ప్రశాంత్ ను కొందరు మానసికంగా టార్చర్ చేశారని ఆయన కామెంట్లు చేశారు. ఆ సమయంలో ప్రశాంత్ ను అమర్దీప్ రెచ్చగొట్టాడని శివాజీ వెల్లడించారు. 14వ వారంలో Amar ప్రశాంత్ మధ్య గొడవ జరిగిందని ఆయన తెలిపారు. ప్రశాంత్ భుజంపై చెయ్యి వేసి అమర్దీప్ తోసుకుంటూ వెళ్లిన సమయంలో నాలో కోపం కట్టలు తెంచుకుందని శివాజీ కామెంట్లు చేశారు. ఆ సమయంలో రక్తం మరిగిపోయిందని, అగ్రిమెంట్ లో సంతకం చేయడంతో నేనేం చేయలేకపోయానని శివాజీ వెల్లడించారు. శివాజీ చెప్పిన విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.